Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
యావత్ భారత్ ఎంతో ఆశగా ఎదురు చూస్తున్న తరుణం రానే వచ్చింది. అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టకు సర్వం సిద్ధమైంది. ప్రపంచ నలుమూలల నుంచి ఈ ప్రారంభోత్సవాన్ని చూసేందుకు పెద్ద ఎత్తున భక్తులు అయోధ్యకు చేరుకుంటున్నారు. అయితే అలహాబాద్ హైకోర్టులో ఓ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. అయోధ్యలో శ్రీరాముని ప్రాణ ప్రతిష్ఠ ఆపాలని ఓ వ్యక్తి ఈ వ్యాజ్యాన్ని దాఖలు చేశారు. ఇదేంటి, ప్రపంచం నలుమూలల నుంచి అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవానికి ఎందరో భక్తులు వస్తూ ఉంటే ఈ ప్రజా ప్రయోజన వ్యాజ్యం ఏమిటి? అసలు ఎందుకు ఈ వ్యాజ్యం దాఖలు చేశారు? ఎందుకు ఇంత దివ్యమైన ఘట్టాన్ని ఆపాలని చూస్తున్నారనేది ప్రస్తుతం శ్రీరాముని భక్తుల మదిలో మెదులుతున్న ప్రశ్న. అసలు ఏం జరిగింది? ఈ వ్యాజ్యం దాఖలు చేయడానికి కారణమేమిటి? అలహాబాద్ హైకోర్టు ఏం ఆదేశాలు ఇచ్చింది అనే అంశంపై యావత్ దేశం ఆసక్తిగా ఎదురుచూస్తోంది. అయితే ఇప్పుడు ఇది చూడాల్సిందే మరి. అయోధ్యలో దివ్యమైన రామ మందిర ప్రారంభోత్సవం జరగనున్న వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. అయోధ్య రామ మందిరంలో జనవరి ఇరవై రెండున శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం జరగనున్న తరుణంలో అలహాబాద్ హైకోర్టులో ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలైంది. రామమందిర ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని నిలిపివేయాలంటూ ఉత్తరప్రదేశ్లోని గజియాబాద్కు చెందిన బోలాదాస్ పిటిషన్ దాఖలు చేశారు. శంకరాచార్యులు లేవనెత్తిన అభ్యంతరాల్ని తన వ్యాజ్యంలో పేర్కొన్న బోలాదాస్ అయోధ్య ప్రాణప్రతిష్టను నిషేధించాలని డిమాండ్ చేశారు. ఇప్పుడు ఈ విషయం దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. అయోధ్యలో నిర్మిస్తున్న రామమందిరాన్ని జనవరి ఇరవై రెండవ తేదీన ప్రారంభించనున్నారని, అయితే హిందూ ఆచారాలు, సనాతన సాంప్రదాయం ప్రకారం పుష్యమాసంలో ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించకూడదని పిటిషనర్ తన వ్యాజ్యంలో పేర్కొన్నారు. పుష్యమాసంలో ఎలాంటి మతపరమైన కార్యక్రమాలు చేపట్టకూడదని తెలిపారు. దీంతో పాటు ప్రస్తుతం అయోధ్య రామమందిర నిర్మాణం ఇప్పటికీ అసంపూర్తిగా ఉందని పేర్కొన్నారు. అసంపూర్తిగా ఉన్న ఆలయంలో ఏ దేవుణ్ణి ప్రతిష్ఠించకూడదని బోలాదాస్ తన పిటిషన్లో తెలిపారు. ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం సనాతన సాంప్రదాయానికి విరుద్ధంగా జరుగుతోందని చెప్పారు. అంతేకాకుండా అయోధ్యలో రామమందిర నిర్మాణాన్ని మరికొన్ని నెలల్లో జరగనున్న లోక్సభ ఎన్నికల కోసమే బీజేపీ ఆయుధంగా వాడుకుంటోందని పిటిషనర్ ఆరోపించారు. ఎన్నికల్లో లబ్ధి పొందేందుకే ఈ అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ వేడుకల్ని అర్ధాంతరంగా నిర్వహిస్తోందని తీవ్ర స్థాయిలో ఆరోపణలు చేశారు. జనవరి ఇరవై రెండున రాష్ట్రంలోని అన్ని దేవాలయాల్లో భజనలు, కీర్తనలు నిర్వహించాలని, రామచరిత మానస్ పఠించాలని, అన్ని నగరాల్లో రథ కలశ యాత్ర చేపట్టాలంటూ యోగి సర్కార్ ఇచ్చిన ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్ను విచారించేందుకు high court నిరాకరించింది.
ఇదిలా ఉంటే ఇప్పటికే పలువురు అయోధ్య ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమంపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అసంపూర్తిగా ఉన్న ఆలయంలో శ్రీరాముడి విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేయడంపై అభ్యంతరం వ్యక్తం చేసిన శంకరాచార్యులు ఈ కార్యక్రమానికి హాజరు కాబోమని నలుగురు శంకరాచార్యులు స్పష్టం చేశారు. దేశంలోని ప్రముఖ శంకరాచార్యులైన ఉత్తరాఖండ్ జ్యోతిష్యపీఠం శంకరాచార్య స్వామి అవిముక్తేశ్వరానంద సరస్వతి, పూరి గోవర్ధన్ పీఠం శంకరాచార్య స్వామి నిశ్చలానంద సరస్వతి, శృంగేరి పీఠాధిపతి స్వామి భారతి కృష్ణాజీ, ద్వారకా పీఠాధిపతి స్వామి సదానంద్ మహారాజ్ ఈ ప్రాణప్రతిష్ఠ కార్యక్రమాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు. అయితే యోగి సర్కార్ ఇచ్చిన ఉత్తర్వుల్ని సవాల్ చేస్తూ దాఖలైన పిల్ను విచారించేందుకు high court నిరాకరించింది.